పరలోకం నుండి దేవుడు చూస్తున్నాడు. దేవునికి మానవునికి మధ్య అడ్డుగోడ నిలిచి ఉన్నప్పుడు శతాబ్దాల తరబడి అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించడానికి సాహసించలేదు. మానవుడికి దేవునికి మధ్య గీతగా దేవాలయంలో ఒక బరువైన తెర మధ్య వేలాడుతూ ఉండేది. దానిని దాటి లోపలికి వెళ్తే చనిపోయేవారు. అయితే ఇప్పుడు అంతా మారిపోయింది. యేసుక్రీస్తు సిలువ వేయబడిన రోజున ఆయన చివరి కేక భూమిని వణికించగా ఎంతో ఎత్తుగా బరువైన ఆ తెర మానవుల చేతితో కాకుండా పరలోకమే కిందికి వంగి దానిని చీల్చివేయనట్టుగా పైనుండి కిందికి రెండుగా చినిగిపోయింది. కొందరు దానిని కొట్టి పారివేశారు. అది భూకంపం అనుకున్నారు. కానీ లేఖనము అంతకంటే ఎక్కువ అని చెబుతుంది. చివరి విభజన పోయింది అనడానికి అది ఒక గుర్తు, ఒక కేక, చినిగిపోయిన ఒక తెర ఆయన సన్నిధిలో వెళ్ళే మార్గం ఇప్పుడు తెరుచుకుంది. కాబట్టి చిరిగిపోయినది కేవలం వస్త్రము కాదు, ఎంతో కాలముగా మానవులకు దేవునికి మధ్యనున్న ఎడబాటు కూడా దేవుని సన్నిధికి మనందరినీ సంపూర్ణమైన దారి క్రీస్తు ఏర్పరచారు గనుక ఆయనకే మహిమ కలుగునుగాక.